మీరు రోజంతా కష్టపడి పనిచేసి రాత్రి పడుకున్నాక మనసులో అవే ఆలోచనలు తిరుగుతున్నాయా? మీరు కేవలం నిద్ర లేకపోవడం మరియు ఆందోళన అనేది ఒకదానికొకటి ఎలా ముడిపడి ఉన్నాయో తెలుసుకోవాలి. మరి నిద్ర లేకపోవడం ఆందోళన ఎలా పెంచుతుందో మరియు ఆందోళన మీకు నిద్ర లేకుండా ఎలా చేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మొదటి పాయింట్, నిద్ర లేకపోవడం ఆందోళన ఎలా పెంచుతుంది. ఈ భాగంలో నిద్ర లేకపోవడం మన మెదడుపై భావోద్వేగాలను నియంత్రించే భాగం. నిద్ర లేకపోవడం వల్ల సరిగ్గా అది పనిచేయదు. దీనివల్ల చిన్న చిన్న విషయాలకే మనకు కోపం లేదా భయం అనిపిస్తుంది. సరైన నిద్ర లేకపోతే మన మెదడు ఫైట్ ఆర్ ఫ్లైట్ అనే ఒత్తిడి ప్రతిస్పందనను ఎక్కువగా చూపిస్తుంది. ఇది ఆందోళన పెంచుతుంది. పాయింట్ నెంబర్ టూ, ఇప్పుడు ఆందోళన నిద్రను ఎలా పాడు చేస్తుందో చూద్దాం. అదేవిధంగా మనసులో ఆందోళన ఉండేటప్పుడు మనసు నిరంతరం ఆలోచిస్తూనే ఉంటుంది. రాత్రి పడుకునే ముందు కూడా ఆలోచనలు ఆగకపోవడం వల్ల నిద్ర సరిగ్గా పట్టదండి. దీనివల్ల శరీరానికి విశ్రాంతి అనేది లభించదు. ఆందోళన మరింతగా పెరుగుతుంది. ఇలా చెడు సైకిల్ కొనసాగుతుంది అనమాట అండి. సో మరి ఈ పరిస్థితుల్లో ఈ సైకిల్ నుండి బయటపడడానికి ఇప్పుడు మీకు త్రీ టిప్స్ షేర్ చేయబోతున్నాను. టిప్ నెంబర్ వన్, ఒకే సమయంలో మీరు నిద్రపోవడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు ఒకే సమయానికి పడుకోవడానికి, లేవడానికి ప్రయత్నించండి. ఇది మీ శరీర గడియారాన్ని, బాడీ క్లాక్ సరిచేస్తుంది అనమాట. టిప్ నెంబర్ టూ, స్క్రీన్కి దూరంగా ఉండండి. పడుకునే ముందు ఒక గంట పాటు టీవీ, ఫోన్, ల్యాప్టాప్ వంటి స్క్రీన్లకు దూరంగా ఉండండి. వాటిలో బ్లూ లైట్ నిద్రకు ఆటంకం కలిగిస్తుందండి. Tip number three, breathing exercise అంటే శ్వాస వ్యాయామాలు చాలా చాలా ఇంపార్టెంట్. సో బిఫోర్ బెడ్ అనమాట. అంటే పడుకునేటప్పుడు, పడుకునే ముందు ఐదు నిమిషాలు నెమ్మదిగా శ్వాస తీసుకునేటువంటి వ్యాయామాలు ఏవైతే ఉంటాయో అవి చేస్తూ ఉండండి. ఇది మీ మనసును, శరీరాన్ని ప్రశాంతంగా చేస్తుంది. మొదట నిద్ర లేకపోవడం మరియు ఆందోళన మధ్య సంబంధాన్ని ఒక్క వాక్యంలో తిరిగి చెప్తాను మీకు ఇప్పుడు. గుర్తుంచుకోండి, మంచి నిద్ర అనేది మీ ఆందోళన తగ్గించుకోవడానికి అత్యంత ముఖ్యమైన మార్గాల్లో ఒకటి. మీ మానసిక ఆరోగ్యం మీ చేతుల్లో మాత్రమే ఉంది. ఈ కంటెంట్ మీకు హెల్ప్ఫుల్గా ఉంటే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోలో చెప్పినటువంటి చిట్కాల్లో మీరు ఏది ప్రయత్నిస్తారో, మీ నిద్రకు సహాయపడేటటువంటి ఇతర చిట్కాలు ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీరు ఆందోళన గురించి మరింత తెలుసుకోవాలంటే మేము గతంలో చేసినటువంటి యాంగ్జైటీ లక్షణాలు అనే వీడియోలు ఇక్కడ ఉన్నాయి, చూడండి.